కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో బీజేపీ కటిపల్లీ వెంకట రమణారెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రోడ్ షో అనంతరం పెద్దమ్మ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కటిపల్లీ వెంకట రమణారెడ్డి మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి బీబీ పటేల్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డైరెక్ట్ గా నా ఎలక్షన్ ఓటు అడగలేదు, కానీ ఈ ఎంపీ ఎలక్షన్ కు నేను ఓటు అడుగుతున్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి, బీబీ పాటిల్ గారిని గెలిపించాలని. అన్నను గెలిపిస్తే అన్న ఇంటికి కష్టం ఉందని పోతే సాయం చేసే వ్యక్తి. టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా నేను 10 పనులు చేయించిన ఆయనతో. నేను ఫోన్ చేస్తే కూడా ఏ పార్టీ అనేది చూడకుండా పనిచేసినటువంటి వ్యక్తి. అన్న టీఆర్ఎస్ ఉన్నా నేను బీజేపీలో ఉన్నా పనిచేసినటువంటి వ్యక్తి. ఇంటికి పోయి కష్టం ఉందంటే సాయం చేసే వ్యక్తి. ఏ ఒక్క రూపాయి నాలాగా ప్రజల నుంచి ఆశించే వ్యక్తి కాదు. ఖచ్చితంగా మంచి చేయాలనుకునే వ్యక్తి. ఇటువంటి వ్యక్తి నాకు తోడైతే నాకు పెద్దన్నగా ఉంటాడు, ఇంటికి పెద్దోళ్ళలాగా ఉంటాడు. మీరు ఖచ్చితంగా నా బీబీ పాటిల్ అన్ననే ఓటేసి గెలిపించాలని చెప్తున్నా. అన్న సంఘ సభ్యులకు అందరికి చెప్తున్నా, కుల సంఘ పెద్దలకు అన్న చేతులు జోడించి మళ్ళీ చెప్తున్నా. అన్న అప్పుడు నా ఎలక్షన్ ఆలోచించి ఓటేయమను, కానీ ఇప్పుడు మోడీ గారి గురించి ఆలోచించండి, బీబీ పాటిల్ అన్నకు ఓటేయండి. మీరు అనుకున్నటువంటి పనులు ఈ ఓటుకు దానికి సంబంధం లేదు, అది అదే ఇది ఇదే. కానీ దయచేసి అందరూ కూడా బీజేపీ ఓటేసి బీబీ పాటిల్ అన్న గారిని కామారెడ్డిలో మనకు 67,800 వచ్చినాయి అన్న. ఇది పక్కన పెట్టి 1,00,000 ఓట్లు క్రాస్ కావాలి, అది కుల సంఘ పెద్దలతోనే అవుతుంది. చేతులెత్తి మొక్కి మరీ చెప్తున్నా, దయచేసి అందరూ కూడా ఎట్టి పరిస్థితుల భారతీయ జనతా పార్టీకి ఓటేయాలా. మీ పాదాలకు నమస్కారం చేసినా, మీ కాళ్ళకు మొక్కినా నా రుణం తీరని తీరదు. అంటే మీరు ఇచ్చినటువంటి పేరు అంత పెద్దది, మీరు మీకున్న గౌరవానికి చెప్తున్నా నేను. ఖచ్చితంగా దయచేసి ఈసారి మాత్రము ఖచ్చితంగా బీబీ పాటిల్ గారిని 1,00,000 ఓట్ల మెజార్టీతోని ఇక్కడ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అన్న కనీసం బూత్ ఖర్చు తీసుకోలేదు, ఆ ఎలక్షన్ పెట్రోల్ తీసుకోలేదు, ఏ రోజు కూడా ఒక్క రూపాయి తీసుకోలేదు. అటువంటి కార్యకర్తలకు ఉదయం లేచి మా తల్లిదండ్రులకు దండం పెట్టిన తర్వాత తిరిగి ఆ భగవంతునికి దండం పెట్టి మా తల్లిదండ్రులకు దండం పెట్టినాక భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కాళ్ళు మొక్కినట్టు మనసులో ఊహించుకొని ఆ భగవంతుని ముందర బయటకు వెళ్తేనే నాకు రేపటికి రూపం ఉంటుందని నమ్మే వ్యక్తిని. అంతటి మంచి కార్యకర్తలు ఉన్నటువంటి కామారెడ్డి నియోజకవర్గం రాష్ట్రానికి ఆదర్శంగా కావాలా. రానున్న కాలంలో కూడా అందరూ కూడా కామారెడ్డిని చూసి నేర్చుకోవాలని కోరుకుంటున్నా.